Welcome to P V R News. వరికపూడిశెల project పనులను తక్షణమే పూర్తి చేయాలని సిపిఐ నాయకులు డిమాండ్ చేశారు. దుర్గి పీజీఆర్ఎస్ కార్యక్రమంలో తహసీల్దార్ కరుణ్ కుమార్ కు వినతి పత్రం అందజేశారు. వారు మాట్లాడుతూ ఈ ప్రాజెక్టు ప్రాంత రైతులకు జీవనాడి వంటిదని, దీనిపై నిర్లక్ష్యం వహించడం తగదని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో పల్నాడు శ్రీను, వేముల గణేష్, శివయ్య, మణికంఠ, బాలవీరయ్య పలువురు పాల్గొన్నారు.
జై వరికపూడిశెల, జై వరికపూడిశెల. సాధిద్దాం, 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 సాధిద్దాం.
ఏ పార్టీలు వచ్చినా కూడా వాళ్ళ ఓటు బ్యాంకుగా వరికపూడిశెల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఈ వరికపూడిశెల అనేటువంటిది మొట్టమొదట నామధేయం ఏమిటంటే దొమ్మర్లగుంది. ఆ ఆ ప్రాంతం నుండి అప్పటి నుండి కూడా పేపర్ల ప్రకటనతో దీన్ని సరిపెడుతూ ఉన్నారు. ఏ రాజకీయ నాయకులు వచ్చినా, ఏ రాజకీయ ప్రభుత్వాలు వచ్చినా కూడా. మేము ఇక్కడ ఒకటే చెప్తా ఉన్నాం, ఈ ప్రాంత ప్రజల యొక్క చిరకాల వాంఛ అయినటువంటి వరికపూడిశెలని ఈ కూటమి ప్రభుత్వమైనా కానీ నిర్లక్ష్యం చేయకుండా మరి నిర్మాణం చేస్తే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మీకు జేజేలు కొడతారు. గత ప్రభుత్వంలో మేము చేసాం, చెప్పాం, అయిపోయింది అనుకునేటువంటి విధానాల్ని ప్రజల్లో నింపారు. మరి నేటి ప్రభుత్వం కూడా అదే దారిన పోవాలని చూస్తే మిమ్మల్ని కూడా ఇంటికి పంపిస్తాం. ప్రజలు ఏమి తిక్కవాళ్ళు కాదు, వాళ్ళు తెలియని వాళ్ళు కాదు. వాళ్ళ ఆలోచనలన్నీ కూడా వాళ్ళ యొక్క వాళ్ళ రాజకీయాల కోసమో వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసమో మాట్లాడటంలే. ఇక్కడ ఈ ప్రాంత ప్రజల యొక్క ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని పనిచేయాల్సినటువంటి పరిస్థితి ఈ యొక్క ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఏదేమైనా ఎప్పటి నుండో ఉన్నటువంటి ఈ వరికపూడిశెల ప్రాజెక్టు విషయాన్ని రేపు రాబోయే అసెంబ్లీలో మీరు దాని నిర్మాణానికి బడ్జెట్లు కనుక కేటాయించకపోతే రాబోయే పరిణామాలకి మీరే జవాబుదారీ అవుతారని చెప్పి తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి వరికపూడిశెల సాధన సమితి వారికి నా యొక్క విప్లవవందనాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
పోలేపల్లి అబ్రహాం లింకన్ గారు ఎంసిపిఐ స్టేట్ కమిటీ మెంబర్, అదేవిధంగా దుర్గి పున్నారెడ్డి గారు, చిట్టిప్రోలు అమరేశ్వరరావు గారు, కాళ్ళ శివయ్య గారు, బత్తుల బాలవీరయ్య గారు, సో వీళ్ళంతా కూడా సిపిఐ పార్టీ నుంచి వచ్చినటువంటి నాయకులు.
అదేవిధంగా వేముల కరటారావు గారు, చల్లా మణికుమార్ గారు, వి గణేష్ గారు, వి శాంతి ప్రసాద్ గారు. సో ఈ విధంగా ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఎందుకంటే ఈ ప్రాజెక్టు మంది కాదులే, మనకు సంబంధం లేదనే విధంగా ఎవరికి వాళ్ళు ఉంటున్న పరిస్థితుల్లో సో ఇది మనం ఇది మన ప్రాజెక్టు, దీన్ని మనం సాధించుకోవాలి అనే విధంగా సో స్వచ్ఛందంగా వీళ్ళందరూ వచ్చి మనకి మద్దతుగా వచ్చి రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. సో ఇక మొన్న అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖున కూటమి ప్రభుత్వం నుంచి జియో నెంబర్ ఐదు వందల ఎనభై మూడు అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఆ జియోలో మనం చూసినట్లయితే వరికపూడిశెల ప్రాజెక్టుకి గతంలో మొత్తం లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల ఎకరాలు ఉంటే ఈ జియో కింద మనకి ఫేజ్ వన్ కింద వెల్దుర్తి మండలంలో ఉన్నటువంటి ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల ఎకరాలకే నీళ్లు కేటాయించే విధంగా చెప్పడం జరిగింది. అయితే ఈ జీవో కొత్తగా వచ్చినటువంటి ఈ జీవోలో ఏంటంటే ఈ ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొమ్మిది వందల ఎకరాలని ఎనభై నాలుగు వేల ఐదు వందల ఎకరాలకి పెంచుతూ జీవో ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. గతంలో ఏంటంటే వెల్దుర్తి మండలంలో సగం వరకే నీళ్లు వచ్చేటటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ మార్పు వల్ల వెల్దుర్తి మండలం, దుర్గి మండలం రెండు మండలాలకు కూడా నీళ్లు వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. సో ఈ యొక్క మార్పును మేము వరికపూడిశెల జల సాధన సమితి నుంచి ఇక్కడ ప్రజా సంఘాల ప్రతి ఒక్కరి తరపు నుంచి కూడా ఈ ఈ యొక్క మార్పును మేము స్వాగతిస్తున్నాము. అదేవిధంగా ఈ జీవోలో మరొక విషయాన్ని కూడా ప్రస్తావించడం జరిగింది. అది ఏమిటంటే మన వరికపూడిశెల ప్రాజెక్టుకి ఇంకా పర్యావరణ పర్ పర్మిషన్స్ అనేవి తీసుకోవాల్సి ఉంది. ఆ పర్మిషన్స్ కోసం తీసుకోవడం కోసం ఒక కాంట్రాక్టర్ని తీసుకోవడం కోసం టెండర్ పిలవడం కూడా జరిగింది. సో దీనికి కూడా ఈ యొక్క మార్పు చేసినందుకు కూడా కూటమి ప్రభుత్వానికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. సో ఇక ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన ఎంసిపిఐ స్టేట్ కమిటీ మెంబరు కార్యక్రమానికి వచ్చినటువంటి సిపిఐ పార్టీ దుర్గి మండల కార్యదర్శి శివయ్య గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
అయితే మేము ఈ ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, ఏ ప్రభుత్వం వచ్చినా, వైసీపీ వచ్చినా, టీడీపీ వచ్చినా, ఏ ప్రభుత్వం వచ్చినా ఎంతమంది రైతులు అల్లాడిపోతున్నా కానీ వాళ్ళ కోసం అసలు ఎవరు పట్టించుకోవట్లా. వాళ్ళకి వచ్చినప్పుడల్లా ఏదో ఒక పదివేలు ఐదు వేలు పంట నోరెత్తిన నోరు నొక్కడానికి ఒక యాభై వేలు ఇస్తే వాడు ఆగిపోతుండు. ఆపోజిషన్లో పట్టకొస్తుంది ఈ దేశాన్ని. ఆ ఇల్లు ముగ్గురు కలిసి ఒకేసారి మేము చేస్తామన్నట్టుగా వీళ్ళు కూడా దారికి వచ్చారు. కాబట్టి ఈ ఒక్కసారి చూద్దామన్న ఆశతోటి జనం అందరూ కలిసి వేసారు ఓట్లు.
దాన్ని బట్టి ఒకసారి వీళ్ళు గిట్ట చేయగలిగితే ప్రతి ఒక్క దానికి ఉపయోగపడ్డట్టుగా ఉంటుందని రైతులందరూ ఆశపడి ఎంతోమంది వేసిన వాళ్ళు ఆగం కాకుండా రైతులు పంటలు ఆగమయ్యి గుల్లైపోయి ఏడుతున్నారు. దానికి తోడు కనుక ఇదన్నా కొద్దిగా సహాయపడితే చాలా వరకు కొంతకాలానికి బాగుపడుద్ది అని తెలిసిన వరకు చేయగలిగినాను.
నీటి కష్టం, సాగుకు ఆధారం లేక ఆందోళన, భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా? మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం ఒక్కటే, పల్నాడు బోర్వెల్స్. శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం. మా వద్ద ఆరున్నర మరియు ఏడంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును. అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించును. నాణ్యతలో రాజీ లేదు. మీ సమయం వృధా కాదు. వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే పల్నాడు బోర్వెల్స్ ని సంప్రదించండి. పాత బోర్లు ఫ్లషింగ్ చేయబడును. మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం. ఇప్పుడే ఆర్డర్ చేయండి. Nine eight four eight zero two three eight two eight, nine seven zero double four three one two five two. చిరునామా ఎస్కేబిఆర్ కాలేజ్ పక్కన, Srisailam road, Macherla five double two four two six, Palnadu జిల్లా. పల్నాడు బోర్వెల్స్, మీ నమ్మకమైన నీటి భాగస్వామి.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్న పిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన Macherla. Doctor R Ranakesh Rathod M B B S M D paediatric, R R hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. R R hospital cell double seven eight zero three six eight seven five four nine seven zero four eight nine five eight two nine. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల.
పల్నాడు ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడి వేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్ ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత.
కేవలం తొంభై రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్. పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, నాలుగు రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు, అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం తొంభై రూపాయలు మాత్రమే. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ హోటల్ కేవలం అరవై రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన మూడు కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, సెవెంటీ ఎంఎం అప్పడం వేడి వేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా ఇరవై రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు eight five double two nine three five two zero nine. మరొక number nine seven zero four nine zero five two zero nine.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.